దేవుడు మరియమ్మ గర్భాన జన్మించటానికి కారణమేమిటి? ఆమె యొక్క జీవితంలో దేవుడు ఆ దినాల్లో ఎంతోమంది కన్యకలు ఉండవచ్చు, ఎంతోమంది స్త్రీలు ఉండవచ్చు, ఎంతోమంది యవన స్త్రీలు ఉండవచ్చు. కానీ మరియనే ఆ యొక్క ప్రధానముగా ఎంచుకోవటానికి కారణం ఏంటయ్యా అని మనం చూసుకున్నట్లయితే ఆమె దయాప్రాప్తురాలుగా దేవుని చేత పిలువబడిందని మనం నేర్చుకోబోతున్నాం. ఈరోజు లూకా సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూసుకున్నట్లయితే, ఆరో నెలలో గబ్రియేలను ఒక దేవదూత గలిలీలోని నజరేతని ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియా. ఆ దూత లోపలకు వచ్చి ఆమెను చూచి, ఈ మాట అండర్లైన్ చేసుకోండి, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభు నీకు తోడయ్యున్నాడని చెప్పెను. హల్లెలూయా. ఆ యొక్క నజరేత్ అనే ఊరిలో దావీదు వంశస్థుడైన ఒక యోసేపునికి ప్రదానం చేయబడిన ఒక కన్యకైన మరియా అనగా ఆ రోజుల్లో ప్రదానం చేయబడిన తర్వాత కొంత గడువు అనేది ఇస్తారట. అలాంటి సమయంలో వారికి ఇద్దరు కూడా ప్రదానం చేయబడిన తర్వాత ఎప్పుడైతే దేవదూత వచ్చి మరియతో మాట్లాడుతుంది, ఏమని తెలియపరుస్తుందంటే, మొట్టమొదటగా ఆమెను చూచి దయాప్రాప్తురాలా అని ఒక బిరుదు ఇచ్చినది. అంటే దయాప్రాప్తురాలా అంటే ఒక దీన మనసు కలిగిన ఒక స్త్రీ. దీన మనసు, దయాళత్వం అంటారు చూడండి, అవి ఆత్మీయ ఫలాలు. ఆ ఆత్మీయ ఫలాల్లో నిండుకున్న ఒక స్త్రీ కాబట్టి, దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక స్త్రీ కాబట్టి దేవుని చేతే ఏమని పొందుకుందండి? దయాప్రాప్తురాలా. మనలో కూడా చాలామంది ఒక్కొక్క అమ్మాయిని చూస్తే ఈ అమ్మాయి గడుసుగా ఉంటుంది, కానీ ఈ అమ్మాయిని చూస్తే ఎంత దీనంగా ఎంత దయగా మాట్లాడుతుంది అని అంటారు. మనిషికి పెట్టాల్సిన అవసరం లేదు, అవునా కాదా? ప్రేమతో మాట్లాడితే అదే చాలు, అదే దయ పొందుకున్నట్లు. కొంతమంది మాట్లాడితే కత్తులు కూడా అవసరం లేదు, అలాగుంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఏమైతే లేదు, దేవుని చేత ఏర్పరచబడిన ఒక కన్యకలాగా ఉందంటే ఆమె మనసు, ఆమె హృదయము దేవునికి ఇష్టమైనదిగా ఉన్నది. గట్టిగా చప్పట్లండి.
ఈనాడు మనల్ని చూసినప్పటికీ మనము చీకటిలో నుండి వెలుగులోనికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పాత స్వభావం, పాప స్వభావం వదిలేసి మనం ఏ మార్గంలో నడుస్తున్నాము? నీతి మార్గంలో, ఒక మంచి మార్గంలో నడుస్తున్నాము. కాబట్టి ఆమె దయాప్రాప్తురాలని ఏ రీతిగా దయ పొందుకుందో నీవు నేను కూడా దయను పొందుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ మాటల ద్వారా సెలవిస్తున్నాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది దయ పొందుకొని ఆశీర్వదింపబడిన ఒక వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఈ మరియ ఒక్కతే కాదండి, ఆ యొక్క రోజుల్లో కన్యకైన మరియ ఏర్పరచబడటానికి కారణం ఏంటంటే అలాంటి ఒక దయాప్రాప్తురాలైన ఒక జీవితంలో ఉంది కాబట్టి దేవుడు ఏర్పరచుకున్నాడు. నిన్ను నన్ను ఏర్పరచుకోవాలి, ఆయన రాజ్యంలో చేర్చుకోవాలంటే ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అన్నాడు. ఆ పరలోక రాజ్య వారసత్వం నీవు నేను పొందుకోవాలంటే మొట్టమొదటిగా ఉండవలసింది ఏంటంటే దీనత్వం కావాలి, దయను పొందుకోవాలి. ఆ దయను ఎప్పుడైతే పొందుకుంటామో మనుషుల దయ ఉంటుందంట, ఆ తర్వాత దేవుని దయ కూడా ఉంచుతాడంట. ఒకటో సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ సమూయేలును గురించి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో దేవుడు చూడండి. బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయయందును మనుషులు దయ అందును వర్ధిల్లుచుండును. గట్టిగా చప్పట్లండి. ఇప్పుడు అన్నాకి దేవుడు సమూయేలని ఒక కుమారుని ఇచ్చిన తర్వాత, ఆ యొక్క పాలు విడిచిన తర్వాత ఆ కుమారుని ఎక్కడ వదిలేసిందో తెలుసా అండి? దేవుని మందిరంలో, దేవుని సన్నిధానములో అక్కడ వదిలేసింది. వదిలేసిన తర్వాత ఇంకనూ అనగా దేవుని మందిరంలో ఇంకనూ ఎదుగుచు మొట్టమొదటగా ఏమి పొందుకున్నాడంటే దేవుని దయ పొందుకున్నాడు. ఆ తర్వాత మనుషుల దయ కూడా ఉంటుంది. నీవు నేను కూడా దేవుని భయభక్తిలో జీవిస్తున్నప్పుడు, దేవుని మార్గాన్ని అనుసరిస్తున్నప్పుడు ఆల్రెడీ మనకు ఆత్మీయ ఫలాలతో మనం నిండుకొని ఉంటాము. హల్లెలూయా. ఆ ఆత్మీయ ఫలాలు ఎప్పుడైతే నిండుకొని ఉంటామో ఈ యొక్క మరియ ఏ రీతిగా ఒక దయను పొందుకున్నట్లుగా, ఒక కృపను పొందుకున్నట్లుగా, ఒక ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లుగా ఆల్రెడీ ఒక మనుషులకు కూడా మనకు ఏదైతే కార్యం జరగాల్సినదో ఆ కార్యాలన్నిటిని కూడా మనుషుల ద్వారా దయ చూపుతాడు. గట్టిగా చప్పట్లండి. ఈనాడు చాలామంది మాకు ఎన్నెన్నో ఆఫీసులు తిరుగుతున్నామయ్యా, మాకు పని కావట్లేదయ్యా అంటే మొట్టమొదటిగా దేవుని దయ లేదు, ఆ తర్వాత మనుషుల దయ కూడా రావట్లేదు. ప్రతి విషయంలో దేవుని కృప, దేవుని దయ మనకు రావాలంటే ఇంకనూ ఎదుగుచున్నట్లుగా మనం ఆత్మీయతలు ఎదగాలని దేవుడి హెచ్చరిక చేస్తున్నాడు. సమూయేలు ఎప్పుడైతే దేవుని మందిరానికి వదిలిపెట్టిన తర్వాత దేవుని సన్నిధానములో ఆ యొక్క ఏలీ కుమారులు ఆ రోజుల్లో ఎంత దైవజనుడైన ఏలీ భయభక్తులు కలిగి జీవించినప్పటికీ ఏలీ కుమారులు మాత్రం అలాగ జీవించలేదండి. వాళ్ళ ఇష్టానుసారంగా ఆ యొక్క మందిరానికి వచ్చిన ఒక స్త్రీలను పాప స్థితిలో పడవేసి వాళ్ళు అలాగ చేయటం వల్ల ఆ దయ ఏలీ కుమారుల నుండి తీసివేసి సమూయేలు ఇంకనూ ఎదుగుచున్న ఒక సమూయేలుకు దేవుడు కృప చూపాడంటే మొట్టమొదటగా ఎవరి ప్రార్థనో తెలుసా? ఒక తల్లి ప్రార్థన, అన్నా ప్రార్థన. అయ్యా నాకు కుమారుని ఇస్తే నేను నీ మందిరానికి వదిలిపెడతానయ్యా, వాడు నీకు అర్పణ చేస్తానని తెలియపరిచింది. అలాగనే మనకు ఉన్న బిడ్డలు కావచ్చు, మనం చేసే ప్రార్థన బట్టి అయ్యా నాకు ఏ ఆస్తులు అంతస్తులు వద్దు, నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తే చాలయ్యా అనుకుంటే అదే మనం యెహోవా దయను పొందుకున్నట్టు లెక్క. గట్టిగా చప్పట్లండి. మనం ఎప్పుడైతే దేవుని మార్గములో అనుసరిస్తున్నామో ఈ లోకపరంగా కూడా మనుషుల ద్వారా ప్రతి ఒక్క విషయంలో కార్యాలు జరిగిస్తాడు. ఒక మన కుమారుడు చదువుకుంటున్నప్పటికీ, ఎక్కడికైనా ఏ పొలాలకు వెళ్ళినప్పటికీ, ఒక ఏదైనా ఎవరికైనా అయ్యా నాకు ఫలానిది కావాలి అని అంటే మొట్టమొదటగా మనం ప్రార్థన చేసుకొని వెళ్తే మనుషుల్లో ఉండి దేవుడు సహాయం చేస్తాడు. అదే మనకు ప్రార్థన లేకుండా ఏదో నామకార్థంగా వెళ్ళి అడిగితే వారికి బుద్ధి పుట్టించడు. అందుకని ఆ బాలుడైన సమూయేలు ఏ రీతిగా ఇంకనూ ఎదిగినట్లు మనము మన పిల్లలము ఎదుగుదుముగాక. అయితే రెండవదిగా మనం చూసుకున్నట్లయితే మనకు టైం ఎక్కువగా ఉండదు కాబట్టి కొంచెం కొంచెం షార్ట్కట్లో మనము నేర్చుకుంటున్నాము. రెండవదిగా మనం చూసుకున్నట్లయితే ఎస్తేరి గ్రంథములో రెండవ అధ్యాయము, ఇక్కడ కూడా ఒక స్త్రీ అట, ఈమెకు తల్లిదండ్రులు లేకపోయినప్పటికీ అహష్వేరోషు అనే ఒక రాజుగారు మొట్టమొదటి వివాహం అయినప్పుడు ఆ వివాహ విషయంలో మన సెమీ క్రిస్మస్ లాగా పాస్టర్లందరూ చేరి ఒక ఏ రీతిగా కూడుకొని ఒక విందు జరుపుకున్నట్లుగా అహష్వేరోషు కూడా ఒక విందు జరిపించాడట. విందు జరిపించినప్పుడు అప్పుడు ఏం చేశారంటే ఆ పాస్టర్లందరిలాగా వచ్చినట్లు అందరూ ఆ యొక్క అధిపతులందరూ వచ్చిన తర్వాత రాజు వివాహం అయింది కాబట్టి ఆ రాజుగారు భార్యను మేము ఒకసారి చూడాలి, పాస్టర్లమ్మలందరూ నేర్పి లేపారు కదండి.
ఆ పాస్టము లేపినట్టుగా ఈ అహష్వేరోషు ఏం చేశాడంటే రాణిని పిలవమని అందరు అధిపతులు అన్నప్పటికీ ఆ రాణిగారిని పిలవనంపించాడు అహష్వేరోషు. పిలవనంపించిన తర్వాత అక్కడ బైబిల్లో రాయబడి ఉంటుంది. ఏమని రాయబడి ఉంది? వస్తి అట భలే సుందరవతి అంట, అందమైన ఒక స్త్రీ కాబట్టి ఆమె ఏం చేసిందంటే అహంకారముతో గర్వముతో నిండుకుని నేను వారి మధ్యలోకి నేను రావాలా. ఎప్పుడైతే ఆ వార్త పంపినప్పుడు వాళ్ళ మాట ధిక్కరించి రాకుండా ఎప్పుడైతే ఉండినదో రాజుగారు పరువు పోయింది, మాట తిరస్కరించింది అని ఈమె వస్తీకి అర్హురాలు కాదు, రణికి అర్హురాలు కాదని ఆమె పోస్ట్ కొట్టివేయాలని అందరూ చెప్పుకుంటున్నారు. హల్లెలూయా. చెప్పుకున్న తర్వాత ఆ వస్తీని వెళ్ళగొట్టారు. వెళ్ళగొట్టిన తర్వాత అదే స్థానములో ఇప్పుడు మరి ఒక రాణి కావాలి కదండి. ఆ యూదులందరూ రాణులు ఆ యొక్క యవ్వనస్తులు బిడ్డలైన వారిని మొత్తాన్ని తీసుకొని అహష్వేరోషు కోటకు రాగానే చెలికత్తెలు అందరు సమస్తం వాళ్ళని ఎంత అలంకరణ చేస్తున్నారంటే అంత అలంకరణ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు అందరూ హెవీగా ఎన్నో ఆభరణాలు అలంకరించుకున్నప్పటికీ ఎస్తేరు మాత్రము ఏమీ అలంకరించుకోలేదు. ఆమె దీనురాలై దేవుని యొక్క దయా ఆ యొక్క కుమార్తెలో ఉంది కాబట్టి, యెహోవాయందు భయభక్తులు కలిగిన ఒక బిడ్డ కాబట్టి ఎస్తేరి ఏమీ కూడా అలంకరించుకోకుండా ఎప్పుడైతే దేవుని మార్గములో అనుసరించటం వల్ల రాజుగారి దగ్గరికి పోగానే ఈ యొక్క అందరు స్త్రీలు పోయినప్పటికీ వారి మీద దయ చూపించలేదంట, ఎస్తేరు మీద దయ చూపించాడట. హల్లెలూయా. చూడండి, అదే ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూసుకున్నట్లయితే, మొర్దెకై కుమార్తెలు స్వీకరించుకొనిన తన తండ్రి అయిన అబీహైలు కుమార్తె యగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుట వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము కాక ఆమె మరి ఏమీ కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ యొక్క ఎస్తేరు వంతు వచ్చినదో ఆ షండుడైన ఒక వ్యక్తి, అమ్మా నువ్వు ఈ అలంకరణ మొత్తం కూడా ధరించుకోమ్మా అని చెప్పగానే నాకు ఏది వద్దయ్యా అని ఎప్పుడైతే తగ్గింపు స్వభావంతో ఆ రాజు దగ్గరికి వెళ్ళి నిలబడి ఉన్నదో వెంటనే ఎవరి దయ పొందుకున్నదండి?
మొట్టమొదటిగా దయ ఉంది, దేవుని దయ. కానీ ఆ రాజుగారు దయ ఆమె మీద పుట్టటానికి కారణం ఏంటయ్యా అంటే తగ్గింపు స్వభావము, దీన మనసు అనే ఒక అలంకరణ. ఈ లోక సంబంధమైన అలంకరణలు అన్నీ అలంకరించుకొనుట కంటే దేవుడిచ్చే అలంకరణ ఏంటో తెలుసా? అది కంటికి కనపడదు, చెవికి కనపడదు, హృదయానికి గోచరం కాదు. అదే యేసు యొక్క వాక్యము. హల్లెలూయా. ఆ వాక్యాన్ని అలంకరించుకున్న వారికి దేవుని ఎప్పుడైతే మనం చేర్చుకుంటామో ఈ లోక సంబంధమైన ఆభరణాల మీద మనసు ఉంటుందా అండి? ఉండనే ఉండదు. ఆ విషయాల మీద మనకు అసలు ఆ తలంపు పుట్టనే పుట్టదు. అందుకని ఆ యొక్క రాజుగారు దయ పుట్టటానికి కారణం ఏంటయ్యా అనంటే తగ్గింపు స్వభావము. ఆ మరి ఏ రీతిగా దయాప్రాప్తురాలని దేవదూత చేత బిరుదు పొందినట్లుగా ఇక్కడ కూడా ఆ రాణిగా స్వీకరించబడటానికి కారణము లోక సంబంధమైన అలంకరణ ఆమె అలంకరించుకోలేదు. హల్లెలూయా. దీనురాలై తగ్గింపు స్వభావము ఎప్పుడైతే అలంకరణ అలంకరించుకొని వచ్చిందో దేవుని దయ మొట్టమొదటగా ఉంది. మనుషులు దయ పుట్టించేటట్లు ఒక కృపను చూపటానికి కారణం ఏంటయ్యా అంటే తగ్గింపు అలంకరణ. మన జీవితంలో కూడా ఎన్ని ఉన్నప్పటికీ మనల్ని ఒకరిని చూసి ఈమె దేవుని బిడ్డ అని గ్రహించాలంటే మనలో ఏమి అలంకరణ ఉండాలండి? తగ్గింపు అలంకరణ ఉండాలి. ఎవరినైనా చూసినప్పటికీ మనం ఏమంటామంటే ఏమో దేవుని బిడ్డ కదా అని అంటాము. ఎందుకని అంటాము? ఆమె అలంకరణ చూసి. ఒకవేళ దేవుళ్ళో ఉండి కూడా నీవు లోక సంబంధమైన అలంకరణ అలంకరించుకుంటే దేవుని బిడ్డవని ముద్ర నీకుంటుందా అండి? ఉండనే ఉండదు. మన మార్పును చూసి, మన స్థితిని చూసి, మన ప్రవర్తన చూసి, మన అలంకరణ చూసి మనుషుల యొక్క దయను పొందుకోవాలంటే మనలో దీనత్వం కావాలి. అట్టి దీనత్వం దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఎస్తేరు రాణిగా ఏ రీతిగా ఏర్పరచబడి ఉన్నదో మనము కూడా ఆ యొక్క పరలోక రాజ్యములో ఒక కన్యకైన సంఘముగా మనము అక్కడ ఎదుగుదుము గాక. ఇప్పుడు ఇక్కడ ఈ లోకములో ఎలాగుండాలి? దీనత్వం కలిగి ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో, ఏ విషయంలో ఒకరు ఏదైనా అన్నప్పటికీ ఒక తుడిచి వేసుకునే ఒక స్వభావం ఏదైతే ఉన్నదో, ఒక అత్త విషయంలో కావచ్చు, ఇక ఏ విషయంలో కావచ్చు, ఆ అమ్మాయి ఎన్నన్నప్పటికీ ఎంత తగ్గించుకుంటుందో అని అంటారంటే ఎవరిని చూసి చెప్పండి? మనల్ని చూసి.
ఆమె చాలా మంచిది, చాలా దయగా ఉంటుంది, దయగా మాట్లాడుతుంది. కొంతమంది మనుషులను చూసి ఏ రీతిగా బిరుదులు వస్తున్నాయో అలాంటి బిరుదు మనందరం పొందుదుము గాక. అదే మనుషుల దయ. ఆ మనుషుల దయ సమూయేలుకి ఇచ్చినట్లు, ఎస్తేరుకి ఇచ్చినట్లు మనకు కూడా ఇవ్వాలని ప్రతిదినము కూడా ప్రార్థన చేయాలి. మూడో విషయంలో మనం చూసుకున్నట్లయితే ఒకటో దిన వృత్తాంతము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగో వచనంలో చూసుకున్నట్లయితే ఇక్కడ రాజుగా స్వీకరించబడటానికి దావీదును ఎన్నుకునేటప్పుడు ఎంత తగ్గింపు స్వభావంతో ప్రార్థన చేస్తున్నాడో చూడండి. ఇశ్రాయేలీల మీద నిత్యము రాజునైయుండుటకు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా నా తండ్రి ఇంటి వారందరిలోనూ నన్ను కోరుకొనెను. ఆయన యూదాగోత్రమును యూదాగోత్రపు వారిలో ప్రధానమైనదిగా నా తండ్రి ఇంటిని నా తండ్రి ఇంటిలో నన్నును ఏర్పరచుకొను నాయందు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. ఆయన దయచూపి ఇశ్రాయేలీల మీద రాజుగా నియమించి ఉన్నాడు. గట్టిగా చప్పట్లండి. ఒకప్పుడు సౌలు చంపాలని చూస్తున్నాడు, తరుముతూ ఉన్నాడు. కొండల్లో లోయల్లో అడవుల్లో తిరుగుతున్నప్పటికీ ఆయన స్థితి ఎలా ఉందంటే అగాధ జలములాగుంది, గాఢంధకారపు లోయలాగా ఉన్నది. అయినప్పటికీ దేవుని యొక్క ఒక దయ ఎప్పుడైతే ఆ కుమారుని మీద అనగా దావీదు మీద ఉన్నదో, సౌలు చనిపోయిన తర్వాత మనుషుల దయ కూడా పుట్టించటానికి ఆ కుటుంబములో ఒక రాజుగా ఎన్నుకోవటానికి దావీదుని కారణం ఏంటో తెలుసా అండి? మనుషుల దయ కూడా ఉంది. మొట్టమొదటిగా దేవుని దయ ఉన్నది, రెండవదిగా మనుషుల దయ కూడా ఉన్నది. ఎందుకో తెలుసా? వాళ్ళు ఎన్ని హింసించి మాట్లాడినప్పటికీ ఆ యొక్క సొంత మామ దూషించాడు, స్నేహితులు దూషించారు. అవసరమైతే ఎంత హీనంగా మాట్లాడారంటే అంత హీనంగా మాట్లాడు. అయినప్పటికీ వాళ్ళ మాటలు సహించి ఓర్పుతో ఉండటం వల్ల ఎవరైతే దూషించారో, ఎవరైతే హింస పాలు చేయాలని చూశారో వారందరూ కూడా ఆ యొక్క దేవుని దయ ఉండిన తర్వాత ఆయన మీద మనుషుల దయ కూడా పుట్టించాడు. గట్టిగా చప్పట్లండి. ఎందుకో తెలుసా? అందరి ఇంటి వారందరిలో నన్ను ఏర్పరచుకోవటానికి కారణము నీ దయ చూపావయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు అక్కడ. నీవు నేను కూడా లోకములో ఎంతమంది ఉన్నప్పటికీ దేవుని యొక్క కృప ద్వారా మనం ఈ సన్నిధానములో ఆయన దయ పొందుకున్నామంటే మనందరము కూడా ధన్యులము. గట్టిగా చప్పట్లండి. ఎక్కడ వాళ్ళమో ఎచ్చట వాళ్ళమో మనకు తెలియదు.
దేవుడిచ్చిన మహాకృపను బట్టి, అమ్మకిచ్చిన వరాన్ని బట్టి మనందరం ఈ సన్నిధానంలో దేవుని యొక్క మాటలు విని ఆ యొక్క మంచి మార్గంలో నడుస్తున్నామంటే మనం ఎంత ధన్యులమో ఒక్కసారి ఆలోచించండి. షేబాదేశపు రాణి వచ్చి వాళ్ళందరూ ఆ సొలొమోను చెబుతున్న మాటలు మనం చెప్పాను. ఆ మాటలు వింటున్న వారందరూ కూడా ఏమన్నదో తెలుసా? ఇక్కడ వినుచున్న వారందరూ భాగ్యవంతులు అన్నది. ఈ లోకముల ఆస్తి కాదు సంపాదించుకోవాల్సింది, దేవుని మాటలు ఎప్పుడైతే మన హృదయంలో చేర్చుకుంటామో, ఫిలిప్పీ ద్వారా దేవుడు అంటున్నాడు, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు అన్నాడు. ఆయన ఎందే అవి గుప్తమై ఉన్నవి. జ్ఞానము కలిగి మనం జీవిస్తే జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టుకుంటుంది, మూడురాలు తన చేతులతో తానే ఓడబెరుక్కుంటుంది. ఇప్పుడు జ్ఞానం కలిగిన స్త్రీలాగా దేవుని యొక్క మాటలు మన హృదయంలో చేర్చుకొని మనము దయాప్రాప్తురాలా అని ఒక మరియ ఏ రీతిగా ఒక బిరుదు పొందుకోవటానికి కారణం మొట్టమొదటిగా యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించి ఉన్నది. మనము కూడా మంచి మార్గములు అనుసరిస్తూ ఆ యొక్క రాజుగా ఏర్పరచబడటానికి కారణం ఏంటయ్యా అంటే దయ చూపించాడు దేవుడు. ఎన్ని కష్టాలు పడ్డాడు. ఈనాడు కొన్ని కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి చాలామంది జారిపోతూ ఉంటారు. ఆల్రెడీ పరలోక వారసత్వం పోగొట్టుకున్నట్లే జారిపోతే, అవిశ్వాసంలో పడిపోయినప్పటికీ, అపనమ్మకంలో పడిపోయినప్పటికీ, తొట్టిల్లిపోయినప్పటికీ మనం పరలోక రాజ్య వారసత్వం పోగొట్టుకున్నట్లే. ఎన్ని కష్టాలు, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ఒకప్పుడు మనుషులు దూషించిన వారే వారే మన మీద దయ చూపించుదురు. హల్లెలూయా. ఒకప్పుడు వాళ్ళే దూషిస్తారు, మరలా వాళ్ళే దయ చూపిస్తారంటే దేవుని దయ మన మీద ఉన్నప్పుడు అలాగ చేస్తాడు. రాజైన ఆ యొక్క రాజు కాకముందు దావీదుని ఎంతమంది హింసించారో, ఎంతమంది దూషించారో, దానికి ఏమన్నాడో తెలుసా? దేవుడే వారి నోటి ద్వారా పలికిస్తున్నాడేమో, దానికి బదులుగా శాపానికి బదులుగా ఆశీర్వాదం ఇస్తాడేమో. మన మీదకు వచ్చే ఒక మాటలన్నీ కూడా ఒక అబద్ధముగా దేవుడు అంటున్నాడు, నా మీ నా నిమిత్తము మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు దరిద్రులు అన్నాడా, ధన్యులు అన్నాడు. పరలోకమందు మనకు ధనము సమకూర్చు, మీ ఫలము అధికమగునని ఏ రీతిగా తెలియపరిచాడు. ఏ విషయాల్లో మనం దీనత్వం, తగ్గింపు స్వభావం కలిగి ఉంటే అట్టి ధన్యత మనందరికీ అనుగ్రహిస్తాడు. ఇంకొక విషయంలో చూసుకున్నట్లయితే ఎజ్రా గ్రంథములు కూడా ఏమంటున్నాడు చూడండి, ఏడవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ కూడా ఆ పక్కనే ఉంటుంది, యెరూషలేములో నుండి యెహోవా మందిరమును అలంకరించుటకును రాజునకు బుద్ధి పుట్టించినందును రాజును అతని మంత్రులను రాజు యొక్క ఆ ఈ మాట అండర్లైన్ చేసుకుని, నాకు దయ అనుగ్రహింప చేసినందున మన పితరుల దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. గట్టిగా చప్పట్లండి. ఈ విషయంలో ఎజ్రా పాడైన మందిరాలను కట్టుతున్నప్పుడు ఆ యొక్క ఎజ్రాకు దేవుని దయ ముందు ఉండి మనుషుల దయ కూడా పుట్టించటానికి కారణం ఏంటయ్యా అంటే అతను కూడా ఎంత తగ్గించుకున్నాడు. ఎజ్రా అనే ఒక ఆయన ఒక శాస్త్రి అట. ఈ శాస్త్రి అయిన ఒక వ్యక్తి దేవునిలోనికి ఎప్పుడైతే మారి ఉన్నాడో వెంటనే ఆ మందిరం కడుతున్నప్పుడు రాజును, సహస్రాధిపతులను, మహా అధిపతులను సహాయం చేయటానికి కారణం ఏంటంటే దేవుడు నాకు దయ చూపించాడు, ఆ దేవునికే స్తోత్రము కలుగును గాక అన్నాడు. హల్లెలూయా. అయ్యా ఎంత భారం పెట్టుకున్నావు, నీ ఒక్కడి వల్ల ఏమైద్దయ్యా? మోష ఆ యొక్క వారి కొరకు చేతులెత్తి ప్రార్థిస్తున్నప్పుడు బొరువెక్కినప్పుడు ఊరు అహరోన్లు ఏ రీతిగా ఒక సహాయం చేసినట్లుగా మన సంఘ బిడ్డలందరూ కూడా సహాయం చేశారు. దేవునికి మహిమ కలుగును గాక. అది దేవుని దయ ఉన్నది, మనుషుల దయ కూడా ఉన్నది. అలాంటి దయను ఇచ్చాడంటే కేవలం తగ్గింపు స్వభావము, తగ్గింపు స్వభావం లేనిది, దీనత్వం లేనిది అలాంటి కార్యం జరగనే జరగదు. మనకు కూడా ఇప్పటి వరకు ఈ బైబిల్లో ఇంతమంది ప్రవక్తలు కావచ్చు, రాజులు కావచ్చు, వాళ్ళందరూ దేవుని దయ పొందుకొని ఆశీర్వదింపులు పొందుకున్నారు. మనకు కూడా దేవుని దయ వచ్చి మనము కూడా దీర్ఘాయువుని పొందుకోవాలంటే సామెతల గ్రంథములు అంటున్నాడు చూడండి, మూడవ అధ్యాయం ఒకటో వచనంలో చూసుకున్నట్లయితే మనకు కూడా ఎలా ఉంటే ఆయన దయను శాంతిని దీర్ఘాయువును కలుగు చేస్తానన్నాడు. నా కుమారుడా,
నా ఉపదేశమును మరువకుము,
నా ఉపదేశమును మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖజీవనముతో గడుపు సంవత్సరములను శాంతిని నీకు కలుగుచేయును.
నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా అవి దీర్ఘాయువును సుఖజీవముతో
దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము, వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము అన్నాడు.
కంఠభూషణముగా ధరించుకో.
హల్లెలూయా. ఇక్కడ నా కుమారుడా, హృదయపూర్వకంతో నా మాటలు ఉపదేశమును అంగీకరించుము. ఇప్పుడు ఎంతమంది అయితే ఇక్కడికి వచ్చి ఉన్నారో, ఎంతమంది నేను హృదయపూర్వకంగా దేవుని మాటలు చేర్చుకుంటున్నాను అన్న వాళ్ళందరూ చప్పట్లు కొట్టండి.
హృదయపూర్వకంగా వాక్యాన్ని చేర్చుకున్న వాళ్ళే వారి దయను, శాంతిని, సుఖ జీవనంతో గడుపు ఒక సంవత్సరాలు పొందుకుంటారని తెలియపరిచాడు. అయితే ఈ లోకంలో ఉన్న ఒక బంగారమును ఏ రీతిగా మనం భద్రంగా దాచిపెట్టుకుంటున్నామో, హృదయం అనే ఒక బీరువా లాంటి ఒక హృదయంలో ఆ బంగారాన్ని ఏ రీతిగా దాచిపెట్టుకున్నామో వాక్యాన్ని అలాగ భద్రం చేసుకుందుముగాక. ఆ వాక్యం మన హృదయంలో ఉన్నప్పటికీ ఎక్కడికి వెళ్ళినప్పటికీ యెషయా గ్రంథంలో ఉంటుంది, కుడికైన్ను ఎడమకైన్ను తొలగిపోకుండా ఉండాలి అని అంటే నీ చెవులకు ఒక శబ్దం వినపడుతుంది. అదే పరిశుద్ధాత్మ శబ్దం, అదే వాక్యం అనే ఒక శబ్దం. ఆ యొక్క చెడు మార్గంలోకి వెళ్తున్నప్పుడు నా కుమార్తె అది మంచిది కాదు, చెడు చూస్తున్నప్పుడు అది మంచిది కాదు అని దేవుడు అనుక్షణం కూడా గద్దిస్తున్నాడంటే మనలో ఏమి ఉన్నదండి? ఆ కంఠభూషణము లాంటి దేవుని వాక్యము మనం ధరించుకున్నాము కాబట్టి దేవుని యొక్క దయ, ఆ యొక్క శాంతి మనము దీర్ఘాయు పొందుకుంటున్నామంటే హృదయపూర్వకమైన వాక్యం మన హృదయంలో ఉండునుగాక. కొన్ని విషయాల్లోనట ఆయన దయ చూపాలని అనుకుంటున్నప్పుడు కొంతమంది కనిపెట్టకుండా, ఎదురుచూపు లేకుండా, యెహోవా కొరకు ఎదురు చూడకుండా తొట్టిల్లిపోతున్నారంట. వారిని బట్టి దేవుడు ఎంత బాధపడుతున్నారు. అదే యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో చూసుకున్నట్లయితే అక్కడ దేవుడు ఏమని తెలియపరుస్తున్నాడు చూడండి. ముప్పై అధ్యాయము పద్దెనిమిది. కావున మీ యందు దయచూపు వలనని యెహోవా ఆలస్యం చేస్తున్నాడు, మిమ్మును కరుణించవలనని ఆయన నిలువబడి ఉన్నాడు. యెహోవా న్యాయము తీర్చు దేవుడు, ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు. గట్టిగా చప్పట్లండి. అక్కడ దయాప్రాప్తురాలా అని మరియను పిలిచినట్లుగా నా యొక్క దయ మీకు చూపించాలని ఏమి చేస్తున్నాడు? ఆలస్యం చేస్తున్నాడు. కొంతమంది జీవితాల్లో నా కార్యం జరగలేదని ఆలస్యాన్ని బట్టి తొట్టిల్లిపోయే వాళ్ళ గురించి ఇక్కడ మాట్లాడట్లేదు. కనిపెట్టుకుని ఎదురు చూసే వాళ్ళ కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు. నేను కరుణించాలని నేను మీ యొద్దకు వస్తున్నాను, దయ చూపించాలని నేను ఆలస్యం చేస్తున్నాను. కాబట్టి నా కొరకు ఎవరైతే కనిపెట్టుకుంటారో వారందరూ కూడా ఆ యొక్క మరియ ఏ రీతిగా దయను పొందుకున్నట్లుగా, యేసుక్రీస్తును గర్భము ధరించినట్లుగా నీవు నేను కూడా యేసుక్రీస్తుని నింపుకొని యెహోవా కొరకు ఎదురు చూస్తే మనందరం కూడా ధన్యులు అంటున్నాడు. ధన్యత పొందుకుంటున్నామా? మరియా ఆ యేసు ప్రభుని అంత లోకరక్షకుడినైనా చేర్చుకుందంటే కేవలం దేవుని యొక్క దయ పొందుకుంది, దయాప్రాప్తురాలని పేరు పొందుకుంది. నీవు నేను కూడా యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము. ఆ బలం ఏంటో తెలుసా? సీయోను కుమారి లెమ్ము, నిద్రించుచున్న నీవు నీ బలమును ధరించుకొనుము, సుందరమైన వస్త్రములు ధరించుకొనుము అంటున్నాడు. ఇప్పటికైనా సుందరమైన ప్రవర్తన మనలో లేకపోతే దేవుడు ఈ వేకుజామున ఈ సంవత్సరమైన మనందరికి దేవుడు అనుగ్రహించునుగాక. ఆ యొక్క బైబిల్ గ్రంథంలో ఎంతమంది అయితే దేవుడు దయ పొందుకున్నట్లు నీవు నేను అందరం కూడా దయను పొందుకోముందుగాక. నా యేసురాజు నాకై పుట్టినరోజు, నా యేసురాజు నాకై పుట్టినరోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, ఏ హే క్రిస్మస్ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టినరోజు, నా యేసురాజు నాకై పుట్టినరోజు, నమ్మిన వారికి నెమ్మదిని ఇమ్ముగా ఇచ్చి బ్రోవగా ప్రతివానిని పిలిచెను, రక్షణ భాగ్యం ఇవ్వగా. నమ్మిన వారికి నెమ్మదిని ఇమ్ముగా ఇచ్చి బ్రోవగా ప్రతి వారిని పిలిచెను, రక్షణ భాగ్యం ఇవ్వగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టినరోజు. హల్లెలూయా.